మండలం Gadi Moga Panchayat పెద్దవలసల గ్రామంలో కోర్టు కేసుల కారణంగా నిలిచిపోయిన ONGC మత్స్యకారుల భరోసా నిధులను తక్షణం విడుదల చేయాలని MLA Datla Subbaraju ఆదేశాల మేరకు మండల టీడీపీ కూటమి నాయకులు చర్యలు ప్రారంభించారు. ఈ సందర్భంగా నేత మందా గంగా సూర్యనారాయణ జన్మదిన వేడుకల్లో కేక్ కట్ చేసి గ్రామస్తులు శుభాకాంక్షలు స్వీకరించారు. కార్యక్రమంలో దాలిపూడి వెంకటరమణ, వినోద్ రాజు, గ్రామ పెద్దలు పాల్గొన్నారు.
ఈ రోజున అందజేయటం జరుగుతుంది. అందులో ప్రత్యేకంగా పెదవలసల గ్రామాన్ని 278 వలసల గ్రామంలో ఇప్పుడు ఎవరైతే ఉన్నారో వాళ్ళది 278 మందికి 63,250 రూపాయల చొప్పున పడుతుంది. ఇది కాకుండా గతంలో ఈ పంచాయతీలో Gadi Moga పంచాయతీలో 6 అకౌంట్లు సరిగ్గా లేక ఇవ్వలేదు, వాళ్ళకి రిఫండ్ అయిపోయింది అమౌంట్. ఆ 6గురికి కూడా ఈరోజు ఇవ్వటం జరుగుతుంది. ఇది కాకుండా ONGC చరిత్రలో కానీ, మన నియోజకవర్గ చరిత్రలో కానీ, మన రాష్ట్ర చరిత్రలో ఎప్పుడూ లేని విధంగా చనిపోయిన కుటుంబాలకు వారికి నామినీలు ఎవరైతే ఉన్నారో వారికి ఇంతవరకు ఏ ఆర్గనైజేషన్లో కానీ ఎందులో కానీ ఎప్పుడూ చేయలేదు. చనిపోయిన కుటుంబాలకు 58 మంది కుటుంబాలకు వారి తాలూకా కుటుంబ సభ్యులకు 58 కుటుంబాలకు ఒక్కొక్కరికి 63,250 రూపాయల చొప్పున కూడా వారికి కూడా ఇవ్వటం జరుగుతుంది. టోటల్గా 278, వీళ్ళు 58, వాళ్ళు 6 కలిపి మొత్తం 343 మంది లబ్ధిదారులకి ఈ రోజున కాంపన్సేషన్ అందించడం జరుగుతుంది. ఒక్కొక్కరికి 63,250 రూపాయల చొప్పున ఇవ్వటం జరుగుతుంది. టోటల్గా ఈ రోజున మీ మీ అకౌంట్లో జమ అయ్యేది ఎంత అంటే 2,16,94,750 రూపాయలు.